స్వప్నక్క ఏం చేస్తుర్రు?
బ్లాగ్ పెట్టినవారా?
ఆ.
Hi friends, welcome back to keesupitta swapna vlogs. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. ఇవాళ అయితే ముచ్చట ఏంటంటే, ఏం ముచ్చట, మనకు షూట్ ముచ్చట తప్ప ఇంకేం ముచ్చట్లు ఉంటాయి చెప్పుర్రి. ఇవాళ షూట్ అయితే పెట్టుకున్నాం, మా పల్లె సందడి షూటు.
ఉమ్.
మంది అయితే చిన్నగానే ఊర్లో 12 మంది ఉన్నాం. ఇక మరి ఎంతగానో ఊరిస్తాం, ఏం చేస్తాం, షూట్ ఏంటిది అనేది ఈ రోజు బ్లాగ్.
ఉమ్.
నేను ఏం చేస్తాను అనుకుంటారా?
ఉమ్.
అయ్యో పచ్చిమిర్చి కట్ చేస్తున్నా. దేనికా? చికెన్ కూర వండుకుంటాను మేము.
కోడి కూర.
కోయ్ కోయ్ కోడి కూర కోయ్ కోయ్. వాళ్ళు బయట సీన్స్కి వెళ్తున్నారు, నాకు ఇప్పుడు సీన్ లేదు, బ్రేక్, అందుకే వంట చేస్తాను. మనం ఎట్లా వండుకుంటాం ఏంటిది అనేది షూట్ చేసుకుందాం, సరేనా?
ఓన్లీ ముక్కనేనా, సుక్క లేదా?
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
మమతకు సుక్క కావాలట.
స్వప్నక్క చికెన్ అన్నారు, మళ్ళీ ఒక పప్పు ఎత్తురు.
చికెన్ ఏమో మన అందరికి, చికెన్ అందరు తినరు కదా.
ఉమ్. ఉమ్.
రాజేష్ అన్నయ్య ఉన్ను మీ డాడీ భగీరథ అన్న వాళ్ళు నాన్ వెజ్ తినరు, సో వాళ్ళ కోసం పప్పు.
ఉమ్.
అందుకే చికెన్ తినని వాళ్ళ కోసం వేరే కర్రీ చేస్తున్నా.
ఉమ్.
పాప మనం చికెన్ తిన్నప్పుడు వాళ్ళకి ఏదో ఒక కర్రీ ఉండాలి కదా, అందుకోసమనే.
ఉమ్.
వాళ్ళు బయట సీన్ పోయారు అందరు, వాళ్ళు వచ్చేలోపు మన వంటలు కావాలి.
చికెన్ ఎప్పుడవుతుంది?
అవుతుంది అవుతుంది, తొందరనే అవుతుంది.
టిఫిన్ చేసింది ఇప్పుడే, కానీ చికెన్ ఎప్పుడు ఎప్పుడు తిందామని ఉన్నది.
చికెన్ అంటే అందరికి ఆకలి అవుతుంది ఆల్మోస్ట్.
ఇది ఏదో మంచి. అబ్బో
ఏమైంది?
అక్క, చికెన్ ఒకసారి నేర్పిస్తారా మాకు?
ఎందుకురా నేర్పిస్తా.
అంటే మీ స్టైల్ చికెన్ ఎట్లుంటుందో నేర్చుకుందామని.
ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసిన కదా, ఇందులో అన్ని బగారా దినుసులు ఉన్నాయి.
ఆ.
ఇవి వేయండి అయితే నేను చికెన్ అండి అస్సలు.
ఉమ్. ఉమ్.
కంపల్సరీ పుదీనా బగారా సంబంధించిన అన్ని
ఉమ్. ఉమ్.
అట్లా ఎత్తి ఇట్లా కమ్మ వాసన వస్తుంది. మన పప్పు ఏమైతుందో చికెన్ మీద పడ్డాం కానీ చూసిర్రా? అయ్యో మా జనాల, మేము పెద్ద బాగా జనాల ఉన్నాం కదా, అందుకే 3 కిలోల చికెన్ తెచ్చుకున్నాం మేము ఇవాళ.
ఉమ్. జిట్టు పెట్టకుర్రా ఇంత ఫస్ట్ సూతే చూడరు కానీ.
ఏ వాళ్ళు దిష్టి పెట్టారు పాపం మనకి ఎప్పుడు కూడా. చికెన్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయ్యిర్రి.
చికెన్ మీరు కూడా ఫాలో కండి. అక్క ఎట్లా చేస్తుందో.
చూడొచ్చు,
ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి,
బగరాకు,
బగారాకు అన్నీ ఆయిల్ వేసింది, ఫ్రై అవుతున్నాయి అవి. నెక్స్ట్ అక్క
అల్లం.
ఇది తిడతారు కావచ్చు, ఇక మాకు చికెన్ తెలియదా నువ్వు చెప్తే తెలుస్తుందా అని అంటారు కావచ్చు కదా.
ఏ అనరు అట్లా, మన ఫాలోవర్స్ అయితే ఎవరు అట్లా అనరు. మనం ఏం చేసినా కూడా పాపం ఇంట్రెస్ట్ చూసుకుంటా మనల్ని సపోర్ట్ చేస్తారు. అది నాకున్న అదృష్టం, అంత మంచి ఫాలోవర్స్ దొరకడం. ఇంతవరకు ఎప్పుడు కూడా ఏం బ్యాడ్ కామెంట్స్ రాలేదు, రానివ్వరు కూడా, ఎందుకంటే నేను వాళ్ళ ఇంటి ఆడపడుచుని కాబట్టి.
అంతే.
సో వాళ్ళ ఆడపడుచుకి వాళ్ళు నెగిటివ్ కామెంట్స్ పెట్టరు కదా, అందుకనే ఆ ధైర్యం ఉంది, ఆ నమ్మకం ఉంది. నెక్స్ట్ అల్లం వేసుకుందాం. అల్లం కొంచెం ఎక్కువ వేసుకోవాలి.
చికెన్ కన్నా పప్పు స్మెల్ అదిరిపోతాను.
అగ్గో
అక్క గిల్లెవలు
ఎవరు?
ఎవలో
వియాన్ష్ చింగ్ చాంగ్,
అల్లరి పిల్లోడు.
అల్లరి పిల్లాడు, మమత కొడుకు.
అక్క అల్లమును పసుపు వేసుకున్నాక చికెన్ ఎత్తురా?
ఎవరైనా అల్లం ముందు పసుపు వేసినాక వేసుకుంటారు కదరా, గమ్మత్ చెప్తాడు.
లేదక్క, మీ స్టైల్ చికెన్ ఇంపార్టెంట్ కదా.
చికెన్ స్టైల్ చేంజ్ అవుతుందేమో కానీ పోపేసే విధానం అంతా ఒకటే కదా.
ఒకటే ఉంటుంది. కారం మిర్చి కలిపి పెట్టుకుంటారు.
కొంతమంది అట్లా, నేను అట్లా కూడా వండుతా, కాకపోతే ఇప్పుడు మనకు అంత టైం లేదు. ఫస్ట్ వాళ్ళు బయట సీన్ నుంచి లోపలికి వచ్చేసరికి మన వంటలు కావాలి, ఎందుకంటే మనం సీన్స్కి వెళ్ళాలి కాబట్టి.
నీ పేరు ఏం పేరు? ఏం పేరు? ఏం పేరు?
వియాన్ష్
వియాన్. మా ఇంటికి వస్తావా?
వాన్ష్
మా ఇంటికి ఇక్కడ ముగ్గురు అన్నలు ఉన్నారు.
మమత మన కూర క్లైమాక్స్కి వచ్చింది, చూద్దాం. మంటల పోటీ పెట్టుకున్నట్టున్నదేమరా.
ఈ ప్రోగ్రాంలో నేను కెమెరా ప్రొఫెషనల్ అయితేనేమో, మీరు కుకింగ్ ప్రొఫెషనల్ అవుతారేమో.
నేను కుకింగ్ ప్రొఫెషనలే, మంచిగానే వండుతా, మంచిగానే చేస్తా. ప్రొఫెషనల్ అని ఎందుకన్నా అంటే బయట చిన్న చిన్న ఫంక్షన్లు అంటే మన ఇంట్లో పిన్ని వాళ్ళ ఇంట్లో, అక్క వాళ్ళ ఇంట్లో, చెల్లె వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ అయినా కూడా నేను చికెన్ అంటే నా చేతికే ఇస్తారు ఫస్ట్, నేను బాగా చేస్తా అని. ఉండని గ్రేవీ ఉండాలి ఇంతమంది అన్నప్పుడు కదా.
ఉండాలి ఉండాలి. చాలా అక్క.
ఆపేద్దాం. అమ్మయ్య, ఇంట్లోనైతే వంటలన్నీ అయిపోయినాయి. సో అక్కడ పాపం అవుట్డోర్కి షూట్కి వెళ్ళారు కదా, వాళ్ళకి వాటర్ అయిపోయినాయట. ఇక మళ్ళీ వాటర్ తీసుకొని అక్కడికి షూట్ జరిగే దగ్గరికి వెళ్తున్నాను. పారి పాపం ఎంత గోసపడతారో ఎండకు చూద్దాం ఒకసారి, మీకు కూడా చూపించాలనే నేను కూడా పోతున్నా. మేము చెరువు కట్టకి వెళ్తున్నాము, షూట్ చెరువు కట్టకైతుందో. ఎల్లుండి చేపలు పడతారట, చేపలు కావాలి వాళ్ళకన్నా.
Yeah, you want money?
ఏం జరిగింది ఇక్కడ? ఏదో జరిగింది.
నువ్వు లేవు, ఏమేమో జరుగుతుంది, అర్థం కావట్లేదు.
ఇగో అయ్యా నన్ను చంపకుర్రు అయ్యా, నీ దండం పెడతాను అయ్యా ఇట్లాను బాగా భయపడ్డట్టు.
నేను లేనప్పుడు అన్నీ జరుగుతాయి.
All about this.
మీరు ఉన్నోళ్ళు అవుతారు, ఇక మాకేమి ఇస్తారు, ఉంచుకో. తలలకా చేంజ్ చేస్తాను సాయిబాబు.
నాకు అలవాట్లేదు అక్క. యాక్చువల్ నీరు కోసం వచ్చిన కానీ నీరు లేదంట. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వస్తుంటది అంట నీరు.
నువ్వు ఒకటి కత్త నీరు దొరుకుతుంది నీకు.
నిజం చెప్పుడు అలవాట్లేదట.
నిజమే చెప్తా, అబద్ధం చెప్పుడు అలవాటు లేదు.
Very good boys.
అన్నయ్య ఒకసారి
చూసిర్రా, ఇది మన ఊరి చెరువు. చాలా బాగుంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. దీంట్లో బొచ్చడు చేపలు ఉన్నాయి.
చేపలు చెరువులు.
యాక్చువల్లీ
ఏంటిది మేడం?
ఇప్పుడు వచ్చేమంట వచ్చింది కానీ ఇట్లా పట్టుకున్నది అన్న ఒకసారి
ఎల్లుండి చేపలు పడతారట, పొద్దుగాల లేచి రారు ఇక్కడ.
కొనుక్కుందాం.
నువ్వు ముందొస్తే మంచి సీన్
క్లోజ్లా
కొనుక్కోడు కాదు, పట్టుకొని పోవాలి.
వచ్చేది అక్క. అది
కొట్టి చంపుతారు కాదు. ఇప్పుడు వచ్చానంటే నేను ఎవరి దాకా ఆడుకున్నాను అక్కడ.
సి ఇలా వచ్చింది
ఎవరు వెళ్ళారు అక్కడికి? దీంట్లో కనిపించట్లే.
చేపల ఫుడ్, ఫుడ్.
ఫుడ్ వేసిర్రా? ఓకే.
యాక్షన్ ఇట్లా
ఏ మేకలు
నన్ను క్షమించుర్రు అయ్యా, అయ్యా నేను వేడుకుంటున్నాను అయ్యా. ఇట్లా ఇట్లా పడిపోవాలి, ఇట్లా ఎంటికలు ఇట్లా పట్టుకొని మళ్ళా లేపి పెట్టు సంతకం పెట్టు అంటే ఆయన ఏళ్ళు తీయడు. తీయక ఆ ఏళ్ళను ఇట్లా ఇట్లా ఒత్తినట్టు ఇట్లా అనవరి అట్లనే అను, ఏం కాదు. ఇట్లా చేతులు ఇట్లా పెట్టి పెట్టురా సంతకం పెట్టు సంతకం పెట్టు అని అట్లా.
డైరెక్టర్ అంటే ఇలా ఉండాలి.
సంతకం పెట్టాలి బాగా కాలు.
ఆ బాండ్ పేపర్లు మాయుల్లా ఏం సంతకాలు పెడతారు, ఏం చెప్తారు?
అంటే ఇంకోటి వస్తుంది సంతకం పెడితే.
Ready
photo తీసాయి అక్క,
rolling action.
photo
రేయ్, సంతకం పెట్టు, సంతకం పెట్టరా.
అయ్యా దండం పెడతానయ్యా, నేను మర్చిపోయాను డైలాగ్.
Cut cut.
డైలాగ్ మర్చిపోయినాడు, ఒకసారి చెప్పు.
చూసిర్రా ఫ్రెండ్స్, ఇదే మా ఊరి చెరువు. మేము చెరువు దగ్గరికి వెళ్తున్నామో చన్న కదా, ఆ ఓ చిక్కడే అన్నమాట. ఎందుకంటే ఇది చాలా అంటే చాలా బాగుండే ప్లేస్. ఈవినింగ్ టైంలో ఇంకా ఎక్సలెంట్ కనబడుతుంది. అక్కడ గుట్ట ఉంది కదా, ఆ గుట్ట, ఈ వాటర్, ఇక్కడ సీన్స్ కూడా జరిగినాయి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కనబడుతాయి. చూసిర్రా ఎన్ని తామర పూలు ఉన్నాయో. అద్దు కుడుతురాలు ఆ ఓగక్కనే ఉన్నారు చేపలకు ఎరవేసేటోళ్ళు. చూసిరా ఫ్రెండ్స్, ఓగక్కడ పడవలో చేపలకి
ఎరువు కాదు మమ్మీ, అది మందేత్తుర్రు, చేపలు చచ్చిపోతున్నాయి అంటే.
అదేం చేస్తా? మందు ఎత్తే ఏమైతే?
మంచిగా అయితే.
చేపలకు మందు చల్లుతారు అటుల్లా, నాకు కూడా తెలియదు ఈ విషయం. చూసిర్రా? మామయ్య మామయ్య ఏంటిది అది?
మనకి అందులో ఉన్నదే కదా మనకు.
అంకుశం.
అదేమన్నా మైక్ అనుకుంటారా పాడుగాను అంతా?
Hello, mic testing 1 2 3.
Mic testing 1 2 3.
చీ, చూసిరా ఫ్రెండ్స్, ఇగో ఇది పాము. ఏ అబ్బా, దాన్ని అంత ఎట్లా పట్టుకున్నారు.
దీనిని ఏమంటారు అంటే పాము కుబుసం.
చిన్నది అది.
పిల్ల కూసమా?
దీన్ని డీప్ ఫ్రై కానీ ఛాయలో ముంచుకొని తింటే చాలా బాగుంటుందని చైనీస్ వాళ్ళు చెప్పారు, కానీ మనం తినలేము, ట్రై చేయాలి.
ఛీ, అందుకే దిక్కువల రోగాలు అన్నీ వస్తున్నాయి. ఛీ
ఎండకు తీసేస్తుంది అట అది. ఏం తీసేస్తుంది?
ఏం తీసేస్తుంది?
తీసేస్తారు
స్కిన్
వేడికి.
పాము తీసేస్తుంది, తీసేస్తుంది.
పాము తీసేస్తారు.
పెట్టకపోతే మన కాంట్రాక్ట్ పోతుంది రా.
సాయి ఏం చెప్తున్నావు దాన్ని? అగో పొలగాల, అగో చూసు.
నే పుడుతుంది ఓడి తయారవుతాం, అది డేంజర్ ఉన్నది.
సాయి అద్దునా అది ఎటో చేస్తాంది. హాయ్ లేదు బాయ్ లేదు అమ్మా. అగో పాపం పొద్దునెప్పుడు వచ్చిర్రు ఈ ఎండకి ఈ దగడికి అసలు డైలాగ్స్ చెప్పలేకపోయారు. మొత్తానికైతే షూట్ ఇక్కడ కంప్లీట్ అయింది. నెక్స్ట్ లొకేషన్ షిఫ్ట్ ఎటోళ్ళ మాట పోతున్నాం ఇంటి మొక్కన. సాయి దగ్గర ఉన్నది. చూడు కోతి కొమ్మలు. నేను అత్త నాగురు మేడం.
అన్నా వాడరా నా ఫోను సాయిబాబు ఈయన
రారి రారి సాయి దగ్గర.
ఉన్న కళ్ళు పోతాయి.
నాది కూడా ఇది ఓపెన్ అవుతలేదు. అటు చూసుకుంటే నేను ఇటు ఒతుక్కున్నా ఒతుక్కున్నా. అయ్యో ఇప్పుడు బాంచనే మడతను బాగా.
ఆగండి అమ్మా, దాకా చదువురి.
ఆ.
మళ్ళీ నువ్వు పెట్టు,
ఏ బుజ్జి నాకు కూడా గట్టిగా పడుతుంది.
నిన్ను కాదు నువ్వు పెట్టు, నీ మా నువ్వు గ్లీజర్ ఇది దెబ్బకు నడిచింది.
నేను గ్లిజరిన్ పెట్టుకుంటా.
అమ్మనే మందరా గింత పెట్టినా ఇది అసలు గింత ఎక్కువ కూడా పెట్టలే.
నువ్వు అటుకు అయ్యా.
ఓ అయ్యా,
ఆ మాట ఈ మాట ఎవరో విన్నారు నీ చేతి.
అర్రే అటు ఇటు పోతున్నావేంది?
కళ్ళు ఎర్రరాశిలే అయిపోయింది. కళ్ళు మూసుకున్నట్టే పెట్టి సీన్ ఇంకా ఏడ్చుడు ఇదే చేస్తుడు ఇక. వామ్మో, ఇది లెటర్
ఇదేదో కోపాలకి పెట్టారు. వస్తున్నాయి.
అబ్బా, ఆహా, ఇది తెరిచిన కొద్దిగా చల్లగా చారు కను.
వస్తున్నాయి.
వస్తున్నాయి.
నాది డిస్ప్లే వచ్చుకుంటూ పోతే చూసినా అక్క.
వీళ్ళ తప్పి
చూడు, మీద పడుతున్నా కళ్ళు కనిపిస్తున్నాడు, మీద పడుతున్నా ఎటు కూడా.
ఏం లేదు, ఇది అల్కటి పని. నిజంగా గుడ్డోడు గుడ్డోడు గిట్ట ఉంటారు కదా.
ఓకే అక్క.
అమ్మా అని మంచారా నా వల్ల కాదు. నీళ్ళే నా వెనక.
ఓకే.
ఇంత ఘోరం ఉంటుంది ఇది.
వాటర్ అడిగిరా పాపం.
తెచ్చుకుందాం.
అమ్మా.
ఇది ఎటు ఉరకాలే?
ఉన్న మూతను మూసి తాగుతాను.
తీసిస్తే దాన్ని మూసి తాగుతారు.
పెట్టాను. చిన్న పెట్టు డిఓపి.
రెడీ.
ఇటు ఇటు చూపి. వీళ్ళు ఎందుకు ఇంత అవస్థ పడతారో తెలుసా మీకు? సీన్ కోసం కళ్ళ నిండా నీళ్ళు ఉండాలి, అంత బాగా ఏడ్చినట్టుగా ఆ ఫేస్లో ఎక్స్ప్రెషన్ కావాలి అంటే గ్లిజరిన్లు పెట్టుకుని దాంట్లో ఆడతారు.
ఎర్ర కావాలి.
పాపం అశోక్ అన్న అయితే కానీ మూసుకున్నట్టే పెట్టుర్రి అంటారు. అగో అగో చూడు.
ఆ జండు బాబుకి కళ్ళకు బిరే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అలానే ఉంది అన్నయ్య, కానీ మాది కానుంది.
అయ్యో.
చాలా బాయ్ చెప్పండి రారి. అనగనగా ఒక రోజు చెరువు గట్టుకు వచ్చినాం, చేపలు పట్టుకున్నాం.
ఎప్పుడు చేపలు మన్ను మాంసం. అంటే ఏ మాట కామాట చెప్పుకోవాలి. డియర్కి ఫిష్ కర్రీ అంటే బాగా ఇష్టం, నాకు కూడా అనుకో.
నేనే నేర్పించిన ఎక్కువ.
చెవులు.
అబ్బా, చెప్పు, నేను నేర్పించిన అని.
ఏంటి నేర్పించినావు?
చేపలు బాగా
వేసినావు. నాకు ముందే తెలుసు కానీ కాకపోతే ఫ్రై ఎప్పుడన్నా ఇష్టంగా తినాలి అని అనుకుంటే ఇక మంచిగా ప్రిపేర్ చేసుకుంటాం, తింటాం అట్లా.
ఇగో నీకేం చేపలు చెప్పు ఇప్పుడు ఇష్టం? ఫస్ట్ ఏం చేపలు ఇష్టం ఉండే చెప్పు.
వామ్మో.
చెప్పు.
నాకు అట్లా తెలియదు.
చెప్పు, నాకు తెలియదు ఇప్పుడు.
నాకు తెలియదు అది.
ముచ్చట ఏంటంటే ఫస్ట్ వీళ్ళు బొమ్మలు తినేటోళ్ళు బాగా, మీరే ఉరుకుతారు.
మరి ఎందుకు పోతుర్రు?
వీళ్ళు బొమ్మలు తినేటోళ్ళు బాగా. నేను వచ్చిన తర్వాత రవ్వులకు అలవాటు అయింది. నేను రవ్వులే తింటా, ఏమి తినా ఒక రవ్వులే తింటా. ఏమో నేను నేర్పించినట్టు కాదు అవులా.
అయితే ఏ ఆగు పిచ్చి.
చెప్పుర్రి, కామెంట్ చేయుర్రి.
ఫ్రైకి అవి ముళ్ళు లేకుండా బాగుంటాయి అని అట్లా టేస్టీగా చేసేది. కాకపోతే పులుసుకు అటు ఇటు ఏవైనా అంటే జెల్ అవేంటి నాకు తెలియదు,
చేపల పేర్లే తెలియదు కానీ చెప్తా అది జల్లని.
నాకు తెలియదు నిజంగా. కానీ మేడం చెప్తుంది చూడంగానే, నాకు తెలియదు అది.
నాకు తెలుసు, నేను బాగా తింటా కాబట్టి అన్ని చేపల పేర్లు తెలుసు.
ఎంత తిన్నా గంతే ఉంటారు అవ్వ.
అదృష్టం ఉండాలి, ఎంత తిన్నా కూడా బక్క ఉండాలంటే. ఆ అదృష్టం నాకు ఉంది.
ఎంతైనా హీరోయిన్లు కదా, గట్లే ఉంటారు.
నేనేం డైట్ మెయింటైన్ చేయను, బట్ ఉంటాను అలా స్లిమ్గా. ఆటాని ఇటాని ఇళ్ళకి వచ్చేసినాం.
అసలు ఇవాళ మనం చేపల కాన్సెప్ట్ చేసినట్టున్నది.
కాదు చికెన్ అలా ఆల్రెడీ చూసిర్రు, చికెన్ వండింది చూసిర్రు, అంతా నడిచింది అక్కడ ముచ్చట వ్యవహారం అంతా అక్కడ అక్కడనే నడిచింది.
ఓకే, వెరీ గుడ్ గర్ల్.
చలో ముందు చూడిగా.
నేను perfect driving, I'm completely decent, you know.
No no.
ఎక్కువసారి ఎత్తేసి నాకు అక్కడ పోయి పడతారు.
ఇలా ఫ్రెండ్స్ మామిడి తోటలకు వచ్చినాం. ఇక బాపు నీళ్ళు పెడతాండు మామిడి చెట్లకు.
అగో ఏమో చేస్తుంది, ఏం చేస్తున్నావు మమ్మీ?
మామిడి పండు కడుగుతానా,
ఇక్కడ మామిడి పండు, ఇక్కడ చెట్టు, ఇక్కడ నీళ్ళతోటే కడుగుతున్నావా?
వాళ్ళు ఇప్పుడే ట్యాప్ పెట్టి అదేమంటారు పంపు నీళ్ళు కడతారు. ఫ్రెష్గా ఉన్నాయి వాటర్, చూస్తే మట్టిలో అనిపిస్తుంది కానీ వాటర్ మస్తు ఫ్రెష్గా ఉన్నాయి. అందుకే ఇక్కడే తెంపుకొని ఇక్కడనే కడుక్కొని ఇక్కడనే తిందామని. మామిడి పండు చూసినాక పానం అవుతుంది ఎవరికన్నా, అందుకే.
అట్లనే అయితే నువ్వు ఇప్పటికిప్పుడు కావాలంటున్నావు కాబట్టి నాకు తెలుసు. కన్సల్టెన్సీ కాదు, కన్సల్టెన్సీలో నేను చేయించిన చాలా వరకు.
తియ్యగా ఉంది నిజంగా.
అయితే చెప్పాను, నువ్వు ఇంత అర్జెంటుగా జాబ్ కావాలంటున్నావు కాబట్టి కొంచెం మనీ ఖర్చు అయితే మరి పెట్టగా చేయగలుగుతావా అని అన్నా. పెట్టగలను, మళ్ళీ మళ్ళీ అప్పు అంటే మళ్ళీ అంటే చేస్తా అది అన్నట్టుగా.
ఏ తీయటి చెట్లే నానే బాపు, తీయటి చెట్లే. మస్తు తీయగా ఉన్నది కాయ, తీయగా ఉన్నది.
నేను నీ పైన డిపెండ్ కాలేను, కానీ నేనే ఏదో ఒకటి చేస్తాను అని అనుకుంటారు మీరు.
కింద పడ్డది ఇది తీసినావా?
మాట్లాడుకుంటారు. నార్మల్గా నాకు దూపు అవుతుంది సాయి అని అంటే అక్కడ నీళ్ళ కాడ ఇట్లా నీళ్ళు తాగుతూ ఏదో.
ఫ్రేమ్స్ మంచిగా వస్తున్నాయి ఇక్కడ. చెట్టుకు కట్టేసి కొడతారు. వావ్ మామిడికాయలని మామిడికాయలని చూస్తే.
ఇట్లా ఇంట్లో రావాలి.
జిపాకేడిది.
ఇంకో అక్క ఇటున్నావా?
ఇగో నేను అనుకోను, ఇక్కడ ఉండు,
నేను ఇగో ఈడ ఆగుతు చూడు ఇక్కడ. అటు సైడ్ ఉండు.
నువ్వు అటు ఉండు.
సాయిబ్రో ఎవరా పేరున్నాడు?
నేను రైట్ సైడ్ రావాలని చెప్తున్నా అప్పటి నుంచి. ఆమెకు గడ్డిలో కూర్చుంది.
అది చూడు, నువ్వు చెయ్యి గిట్ల ఇట్లా చెప్తానే చెయ్యి పట్టుకునే లోపు నువ్వు ఇయ్యమ్మా చెయ్యి. అటు చూడు, నువ్వు ఎటు ఉన్నాడా అని చూడుసు లేదు. కథం బస్
వావ్, బాగా వచ్చింది.
ఇవ్వరక్కడ సాయిబ్రో ఎక్కడున్నాడు చెప్పాలా? సేమ్ ప్లేస్ లో నీ సాయిబ్రో ఉన్నాడు, నేను ఇక్కడ ఉన్నా.
కావచ్చు, కానీ వాళ్ళు కన్వీనియంట్ చేసుకోవాలి, ఫ్రేమ్ కన్వీనియంట్ చేసుకో.
నేను చెప్తున్నా బ్రో, ఆమెకు లెఫ్ట్ సైడ్
చూడన్నారు మీరు మూడు కోతులు.
కానీ చెప్ప బాగా తగిలింది. గతం మర్చిపోయి ఇంకో అమ్మాయి వస్తే బాగుండు.
అబ్బా అమ్మ తోడే చి, ఇటు ఒకసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో. ఇంకో అమ్మాయి కావన్నా
అంటే అదేంటి ప్లాస్టిక్ సర్జరీ చేసి అమ్మాయిని చేంజ్ చేస్తారు కదా, సో తను చేంజ్ చేస్తే నేను కొంచెం
తృప్తి పడతావా? మరి ఇంకో అమ్మాయికి ఏం చెప్దాం నాన్న?
ఆ అమ్మాయి
నువ్వు గతం మర్చిపోయినప్పుడు మరి ఆ అమ్మాయి ఎట్లా గుర్తుంటుంది?
అస్సలు మర్చిపో, ఆ అమ్మాయి మర్చిపోతే నాకు గతం ఉండదు కదా ఇంకా.
ఓకే, మంచి క్లారిటీ.
Okay, ready, rolling, action.
Friends, మా ఇంట్లోకి పాము వచ్చింది ఫ్రెండ్స్. సాయి పాము పడతాడట. అక్కడ కిందకు పోయింది. అమ్మో, దొరికిందా? దొరికిందా?
దొరికింది, నిజంగా దొరికింది.
దొరికిందా? నిజంగా దొరికిందా? పాము ఎన్నమైంది? గత చిన్నగా ఉంది. ఏంది?
కవర్లో పెట్టింది.
అన్నట్లే పొలకు.
ఏంటిది అది సాయి? ఏంటిది అది? పొరగాల మీద అట్నే ప్రభాస్ గారి దగ్గరకు. భయం ప్రభాస్ భయం. మమతకై మమతకై మమతకై. ప్రభాస్ ప్రభాస్ జంపు. అగో ఇంకోటి ఉంది. ఏంది? బయట అయిపో, అక్కడ అయిపోయిగా.
కాదు, ఆగు.
అయ్యో దూరం.
నీకు ఆడ చేసింది పోవా.
అబ్బా పాపలు, అదొక ఆర్ట్, ఆర్ట్.
అమ్మో ఏ ఆటు కప్ప, అది కప్పాటు. అమ్మో, నీ ఎక్స్పీరియన్స్ చెప్పు.
పద్మక్క మీద ఎత్తు.
కాదు, నువ్వు ఎటు వేరేవరా?
గివి ఎక్స్పీరియన్స్ నేను చెప్తా. గుండె దడుకు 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 అని 72 సార్లు కాకుండా 100 సార్లు
మరి గీ ప్రభాస్ ఎటు ఉరికిండు?
లైట్.
చేస్తే అట్లా వేసిన గంతే, భయంతో కాదు.
పో. అబ్బా అబ్బా కవరింగ్.
మనం భయపడతామా?